ఇండస్ట్రీలో వివాదాస్పద దర్శకుడు ఎవడైనా ఉన్నాడు అని అంటే అది ఆర్జీవి అని టక్కున చెప్పేస్తారు సినీ ప్రేక్షకులు. అయితే ఆర్జీవి గత ఐదేళ్ల కాలంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై దారుణాతి దారుణంగా, నీచాతి నీచంగా సినిమాలు తీసిన విషయం తెలిసిందే. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కొంతమంది ఆర్థికంగా సహాయం అందించడం వల్ల ఇలాంటి సినిమాలు నిర్మించాడు అన్న విషయం ఇండస్ట్రీలో చాలామందికి తెలిసిందే. అయితే ఆర్జీవి తాజాగా తనకి బుద్ధొచ్చిందని, ఇకపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి నాయకులపై సినిమాలు తీయనని బహిరంగంగా ఒప్పుకున్నారు. అయితే ఇక దేనిపై సినిమాలు తీస్తారు అని యాంకర్స్ క్వశ్చన్ చేయగా, ఇక మీదట దేవుళ్లపై సినిమాలు తీస్తాను అని తనదైన స్టైల్లో సమాధానం చెప్పారు ఆర్జీవి. అయితే ఆర్జీవి చెప్పిన మాట మీద నిలబడే వ్యక్తి కాదు. ఈసారి ఎలా స్పందిస్తాడు, చెప్పిన మాటపై నిలబడతాడా లేదా అన్నది వేచి చూడాలి.